నమస్తే, welcome to V S ninety nine news. Rangareddy జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ప్రైవేట్ శాస్త్ర స్కూల్ భవనంపై నుండి అదే పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న నీరజ్ అనే విద్యార్థి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. పాఠశాలలో పదో తరగతి చదువుతున్న నీరజ్ మల్లికార్జున కాలనీకి చెందిన మరో విద్యార్థి బాల్కనీలో సాయంత్రం సమయంలో ఏదో మాట్లాడుతుండగా ప్రిన్సిపల్ ఇరువురిని తన గదిలోకి పిలిచి తీవ్రంగా మందలించినట్లు కుటుంబ సభ్యులు బాధితులు చెబుతున్నారు. దీంతో మనస్తాపానికి గురైన నీరజ్ టాయిలెట్ కోసం వెళుతున్నట్లు చెప్పి అక్కడే భవనంపైకి ఎక్కి మొదటి అంతస్తు నుండి దూకాడు. భవనంపై నుండి కింద పడిన అపస్మారక స్థితికి చేరుకున్నాడు. అయితే విద్యార్థిని మెరుగైన చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా నీరజ్ అప్పటికే చనిపోయారు. ప్రస్తుతం శాస్త్ర పాఠశాల వద్దకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబయ్య, కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీజేపీ యువ నాయకులు వంశీచంద్ తదితరులు చేరుకుని ఘటనపై ఆరా తీస్తున్నారు. ఈ ఘటనపై బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అందే బాబయ్య ప్రభాత వార్తతో మాట్లాడారు. ప్రిన్సిపల్ నిర్వాహకం వల్లే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడని అందే బాబయ్య ఆవేదన వ్యక్తం చేశారు. మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది.
Justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగ.